ఒకసారి వెయ్యి కోట్లు అన్నాడు రెండు వేల పదహారు, ఇంచుమించు తొమ్మిదేళ్ళు అయిపోయింది, ఎక్కడున్నాయో కనపడటంలా. ఇప్పుడు మళ్ళీ వంద వంద అంటాడు, ఇప్పుడు నెలకు పది కోట్లు అంటున్నాడు. ఆ సాక్షి ఉంది, దొంగ సాక్షి, ఆమె గురించి ఘోరంగా వాడుద్ది భాష. అందుకని ఇటువంటి వాళ్ళ ఒత్తిళ్లు తట్టుకొని నిలబడ్డ క్యాడర్ వాళ్ళు నిజంగా హీరోలు సర్వేపల్లి నియోజకవర్గం. వాళ్ళకి మేము ఎప్పుడు రుణపడి ఉన్నాం. పార్టీ విషయంలో అందరం కలిసికట్టుగా ముందు పోతాం. ఇప్పుడు వాళ్ళకి కూడా కొన్ని ఒక మూడు స్టేట్ కార్పొరేషన్లో పదవులు వచ్చినాయి డైరెక్టర్స్గా. సింగిల్ విండో అధ్యక్షులను అందరినీ ఫిలప్ చేశాం, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ fill up చేశాం. ఇంకా అవకాశం ఉన్నంత వరకు రేపు రాబోయే ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ ఐదు మండలాలు, జడ్పీటీసీలు, పంచాయతీలు అన్నీ గెలుస్తాం. దాంట్లో ఎలాంటి డౌట్ లేదని తెలియజేస్తాం.
సార్, మెడికల్ కాలేజీల మీద వైసీపీ నేతలు దాని మీద.
నేను చెప్తేనే ఆయన జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా ఆ మెడికల్ కాలేజీలో ఆయన మినిస్టర్ సత్య సత్యకుమార్ యాదవ్ చెప్పాడు, ఎయిటీన్ పర్సెంట్ ఖర్చు పెట్టలే, ఆయన ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడతాడు. ఇప్పుడు పీపీపీ మోడల్లో అంటే దాంట్లో కూడా ఆయన ఇన్ని లక్షలు స్టూడెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లకి ఇన్ని లక్షలు కట్టాల ఫీజు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలోనే ఉంది. ఆయన ఏదో ఉచితంగా ఇచ్చినట్టు మాట్లాడినాడు. అందుకని సత్యకుమార్ యాదవ్ చాలా పర్ఫెక్ట్గా ఆ పీపీపీ మోడల్లో కాలేజీలు నడిపితే అడ్వాంటేజ్ ఏంది అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. అందుకని వాడికి ఏం పని లేదు, తిని ఖాళీగా పోయినసారి ఐదు సంవత్సరాలు తిన్నది ఇంకా అరగలే, రోడ్డు మీద తిరగటం, ఏదో ఒకటి మాట్లాడటం, ప్రతిరోజు చంద్రబాబు నాయుడునో చంద్రమోహన్ రెడ్డినో తిట్టడం, ఇంటికి పోయి ఫుల్గా భోంచేయడం.